ఇరాన్ ఇజ్రాయెల్ భీకర యుద్ధం కొనసాగుతున్న వేళ అమెరికా ఎంట్రీతో ఇరాన్ రగిలిపోయింది. ఈ నేపథ్యంలో ప్రతీకార చర్యలో భాగంగా హర్మూజ్ జలసంధి మూసివేతకు ఇరాన్ పార్లమెంట్ నిర్ణయం తీసుకుంది. ఇరాన్ నిర్ణయంతో భారత ప్రభుత్వం ప్రత్యామ్నాయాలపై ఫోకస్ చేసింది. అమెరికా, రష్యా నుంచి చమురు దిగుమతి పెంచేందుకు చర్యలు చేపట్టింది. హర్మూజ్ జలసంధి మీదుగా భారత్ చమురు దిగుమతి చేసుకుంటూ ఉండగా రోజుకు 20 లక్షల బ్యారెళ్ల దిగుమతి అవుతోంది. ఇక తాజాగా ఇరాన్ హర్మూజ్ జలసంధి మూసివేత నిర్ణయంతో భారత్కు చమురు కష్టాలు ఎదురుకానున్నాయి. ఇక దీన్ని నివారించేందుకు భారత్ సర్కార్ చర్యలు తీసుకుంటోంది. హార్మూజ్ మార్గం బంద్ అయినా భారత్ కి ఇబ్బంది లేదని అన్నారు కేంద్ర మంత్రి హర్దీప్ సింగ్ పూరి. ఇక వేరే మార్గాల్లో భారత్ కు క్రూడ్ ఆయిల్ వస్తుందని అన్నారు. 2 మిలియన్ బ్యారెళ్ల లోపే హార్మూజ్ గుండా దిగుమతి చేసుకుంటామని అన్నారు. భారత్ కు వేరే మార్గాల నుంచి 4 మిలియన్ బ్యారెళ్ల క్రూడ్ ఆయిల్ వస్తుందని అన్నారు. మన కంపెనీల దగ్గర 3 వారాల నిల్వలు ఉన్నాయని, ఇతర మార్గాల్లో క్రూడ్ ఆయిల్ దిగుమతిపై దృష్టి పెట్టినట్లు హర్దీప్ సింగ్ తెలిపారు.
As the global situation today is concerned, the escalation of tensions in the Middle East was not entirely unexpected. In fact, we had foreshadowed this escalation, and the government under the Honorable Prime Minister has been consistently and periodically reviewing the situation, including the possibility of the closure of the Straits of Hormuz. And as I have mentioned earlier, we had diversified the sources of supply, and out of the 5.5 million barrels of crude oil that India consumes daily, about 1.5 and 2 million only come through the Straits of Hormuz. We import roughly 4 million barrels through other routes, and our companies, the oil marketing companies, have enough stocks. Most of them have stocks up to 3 weeks. One of them has, in fact, 25 days stocks. And we are also confident that we can increase the supply of crude through other routes should the situation so warrant. We are in touch with all possible actors in this, the supply routes, etc. And I believe that there is no cause for any alarm on this score. Of course, we will be watching the unfolding situation, And the Honorable Prime Minister has already spoken with all the major leaders. He's had a long conversation with the President of Iran also, and calling for de-escalation. It is our hope, and all of us are expecting that the situation will result in calm and de-escalation rather than further escalation. But meanwhile, we continue to be prepared to meet the evolving situation. Insofar as the
Iran Israel భీకర యుద్ధంతో జలసంధి మూసివేయబడింది. ఇటు చమురు ఉత్పత్తిపై ఎటువంటి ప్రత్యామ్నాయ మార్గాలు ఎంచుకోబోతుంది భారత్? దీని గురించి సవివరంగా తెలియజేయడానికి సైదులు లైవ్ లో అందిస్తారు. సైదులు,
రీనా, హార్మూజ్ జలసంధిని ఇరాన్ మూసేసేందుకు సిద్ధమవుతున్నట్టు కూడా ఇరాన్ పార్లమెంట్ ఒక నిర్ణయానికి వచ్చింది. మూసేసే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే పశ్చిమాసియా యుద్ధానికి అమెరికా ఆజ్యం పోసిన నేపథ్యంలో ఇరాన్ పార్లమెంట్ ఒక నిర్ణయానికి వచ్చింది. దానిలో భాగంగా హార్మూజ్ జలసంధిని మూసివేయాలని ఒక ఇరాన్ పార్లమెంటు నిర్ణయానికి వచ్చింది. మూసేసే అవకాశాలు కూడా ఉన్నాయి, మూసివేస్తుంది కూడా. ఎందుకంటే ఇక ఒకవేళ హార్మూజ్ జలసంధి మూసివేస్తే భారత్ ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే మనం హార్మూజ్ జలసంధి నుంచి ప్రతిరోజు మనం 20 లక్షల బ్యారెళ్ల చమురు దిగుమతి భారత్ చేసుకుంటున్న నేపథ్యంలో ఒకవేళ హార్మూజ్ జలసంధిని ఇరాన్ పార్లమెంట్ ఒక నిర్ణయానికి వచ్చి మూసివేశాలని అనుకుంది కాబట్టి ఒకవేళ మూసివేస్తే ప్రత్యామ్నాయంగా ఏం చేయాలనేది కూడా ఒక నిర్ణయానికి వచ్చింది. దానిలో భాగంగా మనం అమెరికా, రష్యా నుంచి ఈ యొక్క చమురు దిగుమతులు చేసుకోవాలని చెప్పేసి చెప్తున్నారు. సో దాని నుంచి కూడా ఎలా చేసుకోవాలి ఏంటి అనే దానిపైన కూడా భారత విదేశాంగ శాఖ అమెరికా విదేశాంగ శాఖతోటి, అదేవిధంగా రష్యా విదేశాంగ శాఖతోటి ఎప్పటికప్పుడు మాట్లాడుతూ వస్తుంది. హార్మూజ్ జలసంధిని ఇరాన్ మూసివేస్తుందని ప్రకటన చేసిన నేపథ్యంలో భారత్ అమెరికా విదేశాంగ శాఖతో మాట్లాడింది. సో ప్రత్యేకమైన ఏర్పాట్లు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి దానిలో భాగంగా అమెరికా నుంచి పెద్ద ఎత్తున దిగుమతి చేసుకోవాలని చెప్పేసి అనుకుంటున్నారు. ఈ యొక్క హార్మూజ్ జలసంధి మూసివేస్తే మనకు కూడా ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉన్నట్టు కూడా కొందరు నిపుణులు చెప్తున్నారు. ఎందుకంటే హార్మూజ్ జలసంధి నుంచి పెద్ద ఎత్తున మనం చమురు దిగుమతి చేసుకుంటాం కాబట్టి సో సడన్ గా ఇరాన్ అది మూసివేస్తే మాత్రం భారత్కు ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉన్న నేపథ్యంలో ప్రత్యామ్నాయ ఏర్పాట్లో భాగంగా ఇప్పుడు మనం రష్యా విదేశాంగ శాఖతో, అమెరికా విదేశాంగ శాఖతో మాట్లాడిన తర్వాత ఒక నిర్ణయానికి రాబోతున్నాం. సో ఏంటి అసలు ఇబ్బంది తలెత్తే అంశాలు ఏంటంటే ముఖ్యంగా పెద్ద ఎత్తున మనం హార్మూజ్ జలసంధి నుంచి చమురు దిగుమతి చేసుకుంటాం కాబట్టి పెట్రోల్ డీజిల్ ధరలు కూడా మనకి పెరిగే అవకాశం కూడా ఉంటుంది. కొంచెం ఇబ్బంది కూడా తలెత్తే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే మనం ఇరాన్ కీలక నేతతోటి ప్రధాని నరేంద్ర మోడీ మాట్లాడారు. సో ఇప్పటికే కొంచెం యుద్ధం ఆపాలని సూచన చేసినప్పటికీ కూడా ఇరాన్ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒప్పుకోవట్లేదు. అంటే ఒకవైపు ఎప్పుడైతే ఈ యొక్క ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య జరుగుతున్నటువంటి యుద్ధం ఏదైతే ఉందో ఆ యుద్ధానికి సంబంధించి అమెరికా ఆజ్యం పోసింది కాబట్టి, అమెరికా ఇన్వాల్వ్మెంట్ అయింది కాబట్టి ఇజ్రాయెల్ సపోర్ట్గా ఇరాన్ని టార్గెట్గా చేసుకొని, అణు కేంద్రాలు టార్గెట్గా చేసుకొని ఇరాన్ మీద అమెరికా దాడులు చేసింది కాబట్టి, పెద్ద పెద్ద షిఫన్లతోటి అణుబాంబర్లతోటి దాడులు చేసింది కాబట్టి, సో ఖచ్చితంగా ప్రతీకార దాడి చేస్తామని చెప్పేసి ఇరాన్ ప్రకటన చేసిన నేపథ్యంలో ఇలాంటి పరిస్థితి తలెత్తే అవకాశం ఉన్నట్టుగా కూడా నిపుణులు చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దానిలో భాగంగా మనకి ఈ యొక్క జలసంధిని, హర్మూజ్ జలసంధిని మూసివేస్తున్నట్టుగా కూడా ఇరాన్ పార్లమెంటు నిర్ణయించింది, నిర్ణయానికి వచ్చింది. సో అందుకు మనం కూడా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు ఉండాలని చెప్పేసి భారత్ ఒక నిర్ణయానికి వచ్చింది. దానిలో భాగంగా అమెరికా, రష్యా నుంచి కూడా చమురు దిగుమతులు తీసుకునేందుకు, పెంచుకునేందుకు కూడా చేయాలని చెప్పేసి కూడా ఎప్పటికప్పుడు ఆ యొక్క విదేశాంగ శాఖతో, రష్యా విదేశాంగ శాఖతోటి, అదేవిధంగా అమెరికా విదేశాంగ శాఖతోటి భారత విదేశాంగ శాఖ ఎప్పటికప్పుడు మాట్లాడుతూ వస్తుంది. సో వాస్తవంగా సూచన భారత్ కూడా ఒక సూచన చేస్తూ వస్తుంది ఇరాన్కి. ముఖ్యంగా ఈ యొక్క హర్మూజ్ జలసంధి మూసివేయాలని ఏదైతే నిర్ణయం తీసుకుందో, సో ఆ నిర్ణయాన్ని కొంచెం వెనక్కి తీసుకోవాలని చెప్పేసి కూడా నిన్న ప్రధాని నరేంద్ర మోడీ ఇరాన్ కీలక నేతలతోటి మాట్లాడినట్టు కూడా మనకైతే సమాచారం. దానిలో భాగంగా ఒకవేళ భారత్ చేసిన సూచన మేరకు వెనక్కి తగ్గితే ఇబ్బంది ఏం ఉండదు. ఎందుకంటే చమురు దిగుమతులు పెద్ద ఎత్తున హర్మూజ్ జలసంధి నుంచి మనం చేసుకుంటాం కాబట్టి రోజుకు దాదాపు 20 లక్షల బ్యారెల చమురు దిగుమతి మనం చేసుకుంటాం కాబట్టి ఇబ్బంది ఏం తలెత్తదు. ఒకవేళ భారత్ సూచన మేరకు ఇరాన్ ఇలాంటి నిర్ణయం తీసుకుంటే, లేదు అంటే మాత్రం అమెరికా రెచ్చగొట్టే ప్రయత్నం ఇరాన్ చేస్తుందనేది కూడా ఒక ఆరోపణ ఉన్నది దానికి సంబంధించి. ఎందుకంటే ఇరాన్ సంబంధించి ఇజ్రాయెల్ నేరుగా ఇరాన్ని టార్గెట్గా చేసుకుని దాడులు చేస్తే, మేము ఇజ్రాయెల్ని టార్గెట్ చేసుకొని ఇరాన్ ఇజ్రాయెల్ పైన దాడులు చేస్తుంటే అమెరికాకి అవసరం ఏంటి, అమెరికా ఎందుకు జోక్యం చేసుకుంటుంది, అమెరికా ఎందుకు మా పైన దాడులు చేస్తుంది అనేది కూడా ఇరాన్ వాదన కాబట్టి, సో దానిలో భాగంగా ఇరాన్ కూడా ఇప్పుడు రష్యా సపోర్టు, చైనా సపోర్ట్ కూడా తీసుకుంటున్నట్టు కూడా మనకి అంతర్జాతీయంగా వస్తున్నటువంటి వార్తలు చూస్తే మాత్రం మనకు అదే తెలుస్తుంది. ఎందుకంటే రష్యా ఒకవేళ ఇన్వాల్వ్మెంట్ అయితే మాత్రం కొంత ప్రపంచవ్యాప్తంగా కొంత ఆందోళన కలిగించే అంశం ఏంటంటే పశ్చిమాసియా దేశాల్లో భాగంగా ఇరాన్ ఇజ్రాయెల్ మీద యుద్ధం మరింత ఎక్కువైతే కొంత ఇబ్బంది కూడా పడాల్సిన అవసరం ఉంటుందని చెప్పేసి కూడా అంతర్జాతీయంగా వార్తలు వస్తున్న నేపథ్యంలో అమెరికా ఇన్వాల్వ్మెంట్ ఇప్పుడు ఇజ్రాయెల్ సపోర్ట్గా ఇరాన్ పైన దాడి చేస్తుంది కాబట్టి, సో ఇప్పుడు ఇరాన్ కూడా కొందరి నేతల సపోర్ట్ తీసుకుంటుంది, అంటే దేశాల సపోర్ట్ కూడా తీసుకుంటుంది. దానిలో భాగంగా చైనా సపోర్ట్ కూడా తీసుకునే అవకాశం ఉంది, రష్యా సపోర్ట్ కూడా తీసుకునే అవకాశం ఉన్న నేపథ్యంలో సో మరింత ముదిరే అవకాశం కనిపిస్తుంది ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య యుద్ధం. సో ఇది మరింత ముదిరితే మాత్రం ప్రపంచవ్యాప్తంగా కూడా కొంత ఆందోళన కలిగించే అంశం ఏంటంటే ఈ యొక్క హర్మూజ్ జలసంధి నుంచి ప్రపంచ దేశాలన్నీ కూడా మొత్తం ఈ యొక్క చమురు దిగుమతులను కూడా హార్మూజ్ జలసంధి నుంచి చేసుకుంటాయి కాబట్టి సడన్ గా ఒకవేళ ఈ హార్మూజ్ జలసంధిని ఇరాన్ మూసివేస్తే మాత్రం ప్రపంచవ్యాప్తంగా కూడా కొంత ఆందోళన కలిగే అంశం అని కూడా చెప్పవచ్చు. ఇంకోటి ఏంటంటే మనకి అమెరికా ఎప్పుడైతే ఇరాన్ టార్గెట్ గా, ఇరాన్ అణు కేంద్రాలు టార్గెట్ గా చేసుకుని నిన్న రాత్రి దాడులు చేసిందో, సో ఇప్పుడు అమెరికాను కూడా ఇరాన్ హెచ్చరించింది, ఖచ్చితంగా తగిన అంటే తగిన చర్య ప్రతిచర్య కూడా ఉండబోతుందని చెప్పేసి కూడా ఇరాన్ అమెరికా హెచ్చరించిన నేపథ్యంలో అమెరికాలో కూడా హై అలర్ట్, అంటే మన లాస్ ఏంజల్స్ కానీ ఈ మెయిన్ మెయిన్ ప్లేసెస్లో కూడా హై అలర్ట్ కొనసాగుతూ వస్తుంది. సో ఎప్పుడైనా సరే అమెరికా పైన ఇరాన్ దాడి చేసే అవకాశం ఉన్నట్టుగా కూడా మనకి ఇంటెలిజెన్స్ నివేదికలు ఎప్పటికప్పుడు అలర్ట్ చేస్తూ వస్తున్నాయి. కాబట్టి చూడాలి మరి ఇంతటితో ఈ యుద్ధం ముగుస్తుందా లేదా అనేది. ఎందుకంటే భారత్ కూడా ఇన్వాల్వ్మెంట్ అయింది. ప్రధాని నరేంద్ర మోడీ కూడా ఎప్పటికప్పుడు ఇరాన్ కీలక నేతలతో మాట్లాడుతున్నారు, సూచన చేస్తున్నారు యుద్ధం ఆపాలని. సో దానిలో భాగంగా ఈ యొక్క నిర్ణయం ఏదైతే ఉందో హర్మూజ్ జలసంధిని ఆపేయాలని ఇరాన్ పార్లమెంట్ ఏ నిర్ణయానికి వచ్చిందో అది వెనక్కి తీసుకోవాలని చెప్పేసి భారత్ కూడా సూచన చేసింది. కాబట్టి చూడాలి మరి ఇరాన్ ఎటువంటి ప్రకటన వెలువడుతుంది అనేది కూడా కొంత ఆసక్తి మనకి.
Right Saidulu, thank you for the update.